సరికొత్తగా రైతు వేదికలను పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకురావాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇప్పటివరకు చాలా చోట్ల నిర్వహణ లోపంతో ఉండిపోయిన ఈ రైతు వేదికలను వెలుగులోకి అయితే తీసుకురావాలని భావిస్తున్నారు. అందుబాటులోకి వీడియో కాన్ఫరెన్స్లో కూడా తీసుకురాబోతున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా 110 రైతు వేదికలు అందుబాటులోకి అయితే తెచ్చారు ఇప్పటి వరకును. అయితే తొలి విడతలో 110 వేదికల్లో, ఆ తర్వాత అన్ని వేదికలను కూడా ఏర్పాటు అయితే చేస్తారు. రైతులకు నేరుగా శాస్త్రవేత్తలు సూచనలు అందించే విధంగా ఏర్పాటు చేస్తున్నారన్నమాట. సో రైతు వేదికలకు ఇక ప్రజావేదికలు అయితే కాబోతున్నాయి. రైతు వేదికలను ఇకపై ప్రజా వేదికలుగా తీర్చిదిద్దాలని నిర్ణయించారు. ప్రభుత్వ పథకాల లబ్ధిదారులందరినీ కూడా రైతు వేదికల వద్దకు పిలిపించి వారికి అవగాహన కల్పిస్తారు. ఆ మేరకు మండల అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి వ్యవసాయ శాఖ ఇప్పటికే స్పష్టం చేసింది. మరోవైపు రైతు వేదికల వద్ద నానో యూరియా అమ్మకాలు జరపాలని కూడా మార్క్ఫెడ్ నిర్ణయించింది. ఈ మేరకు అనుమతి ఇవ్వాలని కోరుతూ వ్యవసాయ శాఖ గతంలోనే ప్రతిపాదన కూడా పంపిందనమాట. అయితే మొత్తం మీద చూసుకుంటే తొందరలోనే ఈ రైతు వేదికలు అనేవి సంక్షేమ పథకాలు అందించడానికి, ప్రజలను అక్కడ తీసుకెళ్లి వారికి అవగాహన కల్పించడానికి వేదికలకు అయితే మారబోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.